హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి చెక్కప్పలు. ఇవి మన పండగ వచ్చేస్తుంది కదా సంక్రాంతికి, ఈ విధంగా చేసుకోండి. ఇది చాలా గుల్లగా చాలా బాగా వచ్చేస్తాయి. దీని ప్రాసెస్ ఏంటనేది కూడా చూసేద్దాం. ఇది వన్ మంత్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. చెక్కప్పల కోసం గ్లాస్ అన్నర పిండి తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తోనైతే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తోని వాటర్ తీసుకోవాలి. మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటే చెక్కప్పలు చాలా గుల్లగా వచ్చేస్తాయి. దానికోసం కొంచెం అల్లము, కొంచెం పచ్చిమిర్చి వేసేసుకొని మనం తినే కారాన్ని బట్టి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తోని గ్లాసు వాటర్ పోసుకోవాలి. అంటే గ్లాస్ అన్నర పిండికి గ్లాస్ వాటర్ సరిపోతుంది. తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర. అప్పాలు మనకు గుల్లగా రావటానికి కోసం ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కొంచెం ఈ విధంగా చితిమి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపాక మనకు మరుగుతున్నప్పుడు దీంట్లోనే ఇందాక మనం కొలిసి పెట్టుకున్న వరిపిండిని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుతున్నప్పుడే మనం స్టవ్ బంద్ చేసేయాలి. స్టవ్ బంద్ చేసేయండి. ఈ విధంగా మొత్తం కలిసేసి వాటర్ మాత్రం అస్సలు పోయొద్దు. మళ్ళీ కరెక్ట్ మెజర్మెంట్స్తోనండి. ఈ విధంగా మొత్తము చల్లారాలి. ఇలా చల్లారిన తర్వాత దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పెసరపప్పు కూడా వేసేసుకోవచ్చు, అది మన చాయిస్. ఇలా అంతా ఒకేసారి మొత్తం కలుపుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు పట్టవండి. మనకు అంతగా అనిపిస్తే తడి చేయి చేసుకోవాలి, అంతేగాని వాటర్ మాత్రం అస్సలు పట్టవు. ఇలా అంతా కలిపేసుకోవాలి. ఇలా గట్టిగా ఉంటే మనకు ఆయిల్ కూడా గుంజదండి, చాలా గుల్లగా వచ్చేస్తాయి. నూనె నూనె ఉండవు అస్సలు అప్పలు. ఈ విధంగా చేసుకున్న తర్వాత పిండిని మనం కొంచెం ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని చిన్న చిన్న అప్పాలుగా మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఏంటంటే ఫాస్ట్గా అవుతాయి. ఒక్కొక్కటి చేసి అంటే లేట్ అవుతుంది కదా. ఇలా చేసేసుకొని అన్నీ మన సైజుని బట్టి కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత దీని మీద మనం ఒకటి తీసేసుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. పిండి లేకుంటే పిండి ఆరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని దానిపైన ఆయిల్ వేసేసుకొని మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రెండు కవర్స్కి ఆయిల్ వేసేసి స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక తీసుకున్న పిండిని దీని మీద పెట్టేసి పైన కవర్ వేసేసండి. ఏదన్నా వెడల్పాటి గ్లాస్ అయినా గిన్నెతోనైనా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. లేదంటే మీ దగ్గర పూరి మిషన్ ఉన్నా దాంతోనైనా ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చు. అలానే మరీ పల్చగా ఉండొద్దండి అప్ప, మరీ మందంగా ఉండొద్దు. ఇలా వీడియో చూపించిన విధంగా ప్రెస్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ప్రెస్ చేసుకొని పెట్టేసుకోవాలి. మీరు మెజర్మెంట్స్ కూడా ఇలా చూపించిన విధంగా చేశారనుకో మంచిగా గుల్లగా వచ్చేస్తాయి. వాటర్ మాత్రం కరెక్ట్ అండి, గ్లాస్ అన్నరకు గ్లాసు కంపల్సరీ కరెక్ట్గా సరిపోతాయి. ఇదొక్కటి మనం గుర్తుంచుకుంటే అప్పాలు చాలా గుల్లగా వచ్చేస్తాయి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ మనం ప్రెస్ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసి స్టవ్ మీద మూకుడు పెట్టేసి ఆయిల్ పెట్టేసి, ఆయిల్ మరీ హీట్ కావద్దు, అలా అని మరీ తక్కువ ఉండొద్దు, సరిపడా ఉండినాక ఇవన్నీ ఒక్కొక్కటి ఇందులో వేసేసుకొని రోస్ట్ చేసుకోవాలి. వీటి కోసం కొంచెం వెడల్పాటిగా ఉన్న మూకుడు తీసుకుంటే ఒకదానికొకటి అతుక్కపోకుండా వచ్చేస్తాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకోవాలి. మరి ఫుల్ మంట మీద వేయించినా మనకు తొందరగా కలర్ వచ్చేసి అప్ప మెత్తగా వచ్చేస్తుంటాయి. ఇలా మధ్యలో ఒకసారి తిప్పేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించేసుకోవాలండి. ఇలా కలరు బ్రౌన్ కలర్ వచ్చేసాక తీసి మనం పక్కన పెట్టేసుకోవటమే. తర్వాత మళ్ళీ రెండోసారి ఇలా చేసి పెట్టుకునే అన్ని వన్ బై వన్ అన్నీ వేయించేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పోసుకొని వెడల్పాటి దాంతో చేసుకుంటండి కొన్ని ఎక్కువ పట్టేసి మనకు టైం కూడా సేవ్ అయ్యి తొందరగా అయిపోతాయి. చూశారు కదా ఎలా వచ్చేసాయో, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో బాగుందండి, నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి ఎస్ఎస్ వంటలు అండ్ పూజలు. Thank you.